అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు. Hi, hello, welcome to my channel అండి. ఈరోజైతే ఇంకా వేడి వేడి సేమియా బాగా పొడి పొడిగా, టేస్టీగా, గట్టిగా లేకుండా, మెత్తగా లేకుండా, స్మూత్గా నోట్లో పెట్టుకుంటే కరిగిపోయేలాగా సేమియా అయితే ఇంకా చేశాను. చాలా పర్ఫెక్ట్గా, అది కూడా వెజిటేబుల్ వేసేసి, మంచిగా క్యారెట్ వేసేసి చేశానండి. చాలా చక్కగా ఎమ్మి ఎమ్మి టేస్టీ టేస్టీ, పిల్లలు కానీ పెద్దలు కానీ చాలా అంటే చాలా ఇష్టపడే సేమియా. అంత బాగా చేశాను. చాలామంది చేస్తే మెత్తగా అయిపోతున్నాయి, లేదంటే కనుక ఉడికి ఉడికినట్టుగా ఉంటాయి, పైన ఉడికినట్టుగా లోపల ఉడకవు ఒక్కరు కొంతమంది చేస్తే. అలా కాకుండా ఇవి సాఫ్ట్గా నోట్లో పెట్టుకుంటే కనుక బాగా కరిగిపోయేలాగా సేమియా ఎంత చక్కగా వచ్చాయో చూడండి. ఈ సేమియా ఎలా చేసాము ఏంటి అయితే ఇంకా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. సేమియా చేయనీకే రాండి, చేసేద్దాం. ముందుగా నేను మనం ఏ కొలత కావాలనో ఆ కొలతతో అయితే ఇక్కడ నేను సేమియా తీసుకున్నాను. కొద్దిగా ఆయిల్ అయితే ఒక స్పూన్ వేసాను. సేమియా మనము బాగా ఫ్రై చేయాలి. ఇవి ఇంత వైట్ ఉన్నాయి కదా, లైట్ బ్రౌన్ వచ్చేంత వరకు చిన్న మంట పైన మనము బాగా ఫ్రై చేయాలి. అప్పుడైతే మనకు సేమియా పొడి పొడిగా చక్కగా వచ్చేస్తాయి. చూస్తున్నారు కదా, ఈ మాదిరిగా కలర్ అనేది చేంజ్ అయిపోవాలి. అప్పుడైతే సేమియా చాలా అంటే చాలా బాగుంటుందండి, టేస్టీగా. మనం డీప్ ఫ్రై చేయనీకి కొద్దిగా ఆయిల్ అయితే వేసి ఫ్రై చేసాం కదా, అందుకనేసి ఇక్కడ కొద్దిగా ఆయిల్ అయితే కనుక తగ్గించేస్తున్నా నేను. జీరా వేసాను, ఆవాలు వేసాను, కర్రీ లీఫ్, క్యారెట్ ముక్కలు, ఆనియన్ ముక్కలు, మిర్చి, రెండు ఎండుమిర్చి. చివర్లో ఎండుమిర్చి ఎందుకు వేసానంటే ఆయిల్లో ఫాస్ట్గా నల్లబడిపోతాయి, అందుకనేసి నేను చివర్లో వేసాను. ఇవన్నీ కొద్దిగా బాగా వేగాలి. కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు. నేను ఆల్రెడీ మిర్చి వేసాను కదా, అందుకనేసి కారం పొడి మరి తక్కువగా వేస్తున్నాను. కొద్దిగా గరం మసాలా. మొత్తానికి బాగా కలిపేద్దాము. ఇవన్నీ బాగా వేగాయి. ఇప్పుడు సేమియా నేను ఏ కొలత తీసుకున్నానో వాటర్ కూడా అదే కొలతనే తీసుకుంటున్నాను. ఇప్పుడు హై పెట్టేద్దాము బాయిల్ అయ్యేంత వరకు.
టేస్ట్కి సరిపోయినట్టుగా ఉప్పు అయితే కనుక యాడ్ చేస్తున్నాను. బాయిల్ పర్ఫెక్ట్గా వస్తేనే మనము సేమియా వేయాలి. ఇప్పుడు సైడ్లకు బాయిల్ అవుతుంది కదా, ఆ చిన్న బాయిల్ మీద మనం వేయకూడదు, ఎందుకంటే కొద్దిగా ముద్దలాగానే వస్తుంది. బాయిల్ అంటే కనుక మనకు మొత్తానికి వాటర్ సెంటర్ నుండి బాగా బాయిల్ అయితే కనుక అప్పుడు సేమియా ఉడికేటప్పుడు వాటర్ కరెక్ట్గా కొలత అనేది సరిపోతుంది. అది కూడా చూసుకుంటే చాలా ఇంపార్టెంట్, లేదంటే సేమియా ముద్ద ముద్దలాగా అయిపోతాయి. చూడండి, ఇప్పుడు చెప్తుంటేనే మాటల్లోనే మనకు మరగడం స్టార్ట్ అయిపోయింది. చూస్తున్నారు కదా, ఇలాగ రావాలన్నమాట. సెంటర్ పార్ట్ ఇలాగ మరుగుతే కనుక వాటరు బాయిల్ కరెక్ట్గా మనకు వచ్చినట్టుగా, సైడ్లకు వచ్చిన వెంటనే వేస్తారు. అలాగ వేయకుండా ఇలాగా బాగా మరిగేటప్పుడు మనం తీసుకున్నాం అనుకోండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు హై పెట్టేసి నేను సేమియా అనేది ఇలాగ యాడ్ చేసేస్తున్నాను. టేస్ట్ బాగా మంచి ఫ్లేవర్ రావడానికి టేస్ట్కి ఫ్రెష్ అయిన కొత్తిమీర అయితే యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు మొత్తానికి ఒక్కసారి బాగా కలిపేద్దాము. మంట అయితే నేను హైలోనే పెట్టాను చూడండి, ఎందుకంటే సేమియా మనకు ఫాస్ట్గా ఉడికిపోతాయి. అందుకనేసి వాటర్ ఎక్కువ ఉండేసి సేమియా అంటే ఫాస్ట్గానే కుక్ అవుతుంది. అందుకనేసి హై పెట్టేసి మనం ఇది కలపడం మొదలు పెట్టాలి. ఇప్పటి నుండి ఇంపార్టెంట్, సేమియా మనకు మెత్తగా అవ్వకుండా పొడి పొడిగా రావాలి అనుకుంటే ఇంకా ఇప్పటి నుండే మనకు చాలా ఇంపార్టెంట్. మధ్య మధ్యలో ఇలాగా కలుపుతూనే ఉండాలి. ఇది లేదంటే ఇంకా అట్టలాగా అయిపోతుంది. వాటర్ చూడండి ఇలాగ లాగేయాలి పూర్తిగా. మనం ఇప్పుడే మంట తగ్గించేసి మూత పెట్టేసి వదిలేస్తే కనుక అవి కుక్ అయిపోతాయి, ఫాస్ట్గా మెత్తబడిపోతాయి, ముద్దలాగా అయిపోతాయి. అలా కాకుండా నేను హై పెట్టేసి వాటర్ అంతా లాగేంత వరకు నేను కలుపుతూనే ఉన్నాను. వాటర్ అయితే ఇంకా పూర్తిగా లాగేసింది, చూస్తున్నారు కదా. ఇప్పుడు ఈ చివరి మూమెంట్లో మనం ఏం చేయాలంటే కనుక ఇప్పుడు చాలా స్లో పెట్టేయాలి. ఇప్పుడు వాటర్ ఏం లేదు కదా, ఇప్పుడు స్లో ఇలాగా ఒక్కసారి మనం ఇలాగా ఇప్పుడు చివర్లో అయితే కనుక ఇప్పుడు వాటర్ ఏం లేదు చూడండి, బాగా అబ్జర్వ్ చేయండి. చూడండి, ఇంకా సేమ కొద్దిగా మనకు ఉడకాలన్నమాట. ఇప్పుడు ఎలా ఉడుకుతాయి, వాటర్ లేదు కదా. ఇప్పుడు చివర్లో మనము ఒక్కసారి కలిపేసాం కదా, ఇలా మూత మూసేసి ఆవిరి మీదనే చిన్న మంట మీద దమ్ అవ్వాలన్నమాట. పొడి పొడిగా వస్తాయి. ఒక 3 మినిట్స్ వరకు వెయిట్ చేద్దాం. చూస్తున్నారు కదా, మొత్తానికి రెడీ అయిపోయింది చూడండి. దమ్ కూడా పర్ఫెక్ట్గా అయిపోయింది. మెత్తగా కాకుండా గట్టిగా కాకుండా ఎంత టేస్టీగా చూడండి, ఎంత చక్కగా వచ్చేసిందో. ఇంకా ఇలాగా వేడి వేడిగా తినేస్తే చాలా చక్కనైన సేమియా రెడీ అయిపోయినట్టుగా.